గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జై శ్రీమన్నారాయణ. అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది. అయితే ఫ్రాడ్కాస్ట్ కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు. అయితే ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ, అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసుల వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి, అవలక్షణాలు ఏంటి, వాటి యొక్క స్థితిగతులు ఏంటి, అలానే దశ అంతర్దశలు ఉంటాయి. ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి, వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే కనుక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది. ఏ నక్షత్రము ఏంటి, వారి యొక్క పరిస్థితి ఏంటి, వారు ఎలా ముందుకు వెళ్ళాలి, వాటి పరిహారాలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనము ప్రతి గురువు దగ్గర, ఆస్ట్రాలజీ దగ్గర, పంతులు గారి దగ్గర ఇలాగ మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటుంది. అయితే ఇంకోటి కూడా ఉంటుంది, నామనక్షత్రం. అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామనక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు, అలా ఉన్నాయి. అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి, ఒక వ్యక్తికి మంచి జరిగేయడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ. అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలు అనగానే తొమ్మిది, ఛాయాగ్రహాలు రెండు. ఛాయాగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు, కేతువు, కుజుడు, ఇలాగా సూర్యుడు, చంద్రుడు, బుధుడు, గురువు, ఇలాగా నవగ్రహాలు తొమ్మిది. ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి. అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా, ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఏ బిజినెస్ చేయాలా, జాబ్ చేయాలా, ఏం చదువుకోవాలి, అన్నీ కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది. అయితే పెళ్లి చేసుకునే ముందు కంపాటబిలిటీ అంటారు. భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాటబిలిటీ, ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు. ఆ తర్వాత పిల్లలు, పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదుగుతానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి. ఆ మార్గం మనకు సరిపడిందా లేదా, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా ఉన్నాయా లేదా అని చూస్తాం. అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే కనుక కుజుడు.
జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవే, కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది. దాంట్లో ఒకటి కుజుడు. కుజుడు ఏం చేస్తాడు అంటే పెళ్లిలోని కంఫర్టబిలిటీ. మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు, ఏ రాశిలో నుంచి ఏ రాశి వరకు స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది, ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి, వాటి పరిష్కార మార్గాలు ఏంటి, ఈ దశగా మనం గమనించినట్లయితే కనుక ముందుగా మనము రాసుల్ని కనుక చూసినట్లయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది simha rashi. ఈ simha rashi వారికి ఏ దోషాలు ఎక్కువగా బాధిస్తాయి, ఏ దోషాలు ఎక్కువగా పోతాయి, ఏ దోషాలు ఎక్కువగా మిశ్రమంగా ఉంటాయి అనేది మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క నవగ్రహాల్లో ఒకటైనటువంటి కుజుడు. ఈ కుజుడు ఈ యొక్క simha rashi వారిని ఎలా మంచిగా ఉంటది, ఎలా బాధిస్తాడు అనేది చూసినట్టయితే కనుక కుజుడు simha rashi లో గోచార ప్రకారంగా మనం జన్మించినప్పుడు కుజుడు కనుక simha rashi లో ఉన్నట్టయితే కనుక వారికి కోపం ఎక్కువ ఉంటుంది, ముక్కోపి అంటారు, మొహమ్మేం చెప్పేస్తూ ఉంటారు. అలానే simha rashi లో వారికి ఉండగానే మానవులుగా గంభీరంగా ఉంటారు. simha rashi వారు ఒక్కరి ఇంట్లో పుట్టినా కూడా ఎవరు ఏ పని చేసే అవసరంలా, మొత్తం వారే మేనేజ్ చేసేస్తారు. అందుకని simha rashi వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం, ఎందుకంటే వారు చాలా మంచివారుగా ఉంటారు కాబట్టి. ఆ simha rashi లో వారికి జన్మించినప్పుడు గనక కుజుడు గనక స్వస్థానంలో, అంటే జన్మించినప్పుడు చంద్రుడు కుజుడు కలిసి ఉన్నారా, ఖచ్చితంగా లగ్నం కూడా అదే అయిందా, ఇంకా మీ పని ఎలా ఉంటుందంటే ముక్కోపి అంటారు. అంటే ఎవరైనా మాట్లాడితే వాడిని ఖచ్చితంగా కొట్టాలనిపిస్తుంది, మీరు మాట్లాడరు, కొడతారు. అందుకని అంత ముక్కోపి అంటారు అనమాట వాళ్ళని. కోపం ఎక్కువగా ఉంటుంది. మీ దగ్గర మీకు నచ్చని విషయం కానీ, మీకు పడని విషయం కానీ, ఏదైనా ఎవరైనా మాట్లాడినా చెప్పినా చేయమన్నా కూడా మీకు మంచి కోపం వస్తూ ఉంటుంది అనమాట. మీరు డ్రైవింగ్ లాంటివి చేయకండి, చాలా కోపం వస్తుంది. ఎక్కువ జర్నీ చేయకూడదు మీరు. అలానే ఎదుటి వాళ్ళతో మాట్లాడుతూ మార్కెటింగ్ రంగాలు లాంటివి చేయకండి. ఏదైనా ఓన్గా చేసుకునే బిజినెస్లు కానీ, ఏదైనా చిన్నగా చేసుకునేటువంటి వ్యాపారాలు కానీ చేసుకోండి. అంతేగాని జాబ్ పరంగా కూడా మీరు పెద్దగా ప్రయత్నం చేయకండి. ఏదైనా చేయాలనుకుంటే విదేశాలకు వెళ్ళాలనుకుంటే కనుక గల్ఫ్ కంట్రీస్ ప్రయత్నం చేయండి. కుజుడు మీకు మంచి లాభాన్ని ఇస్తాడు గల్ఫ్ కంట్రీస్ ప్రయత్నం చేస్తే. పదహారు కంట్రీల్లో ఏ కంట్రీకి వెళ్ళినా కూడా మీకు అన్ని రకాల డబ్బు ఆదాయాన్ని సమకూరుస్తారు. మీరు చూడటానికి ఎలా ఉంటారంటే కనుక ఎర్రనిగా కోలముఖంతో ఉండేసి, ఎప్పుడు కూడా కోపంగా ఉండేసి నారదుల వారిలాగా కనిపిస్తారు అన్నమాట. చూడటానికి నారదుల వారు ఎలా ఉంటారో చాలా మంది తెలియకపోవచ్చు, అలాగే కనిపించే విధంగా ఉంటారు. కాబట్టి వారు చూడటానికి ఆహ్లాదకరంగా ఆనందంగా కనిపిస్తారు. మనిషిని చూస్తే అట్రాక్ట్గా కనిపిస్తారు. కానీ కోపం, ఎక్కువ కోపం వస్తుంది. అదొకటే సిమ్టమ్. మీకు ఎక్కువ కోపం వస్తుందంటే మీకు కుజుని లోపం ఉంది. అలానే వీరి ఆలోచన కూడా ఎలా ఉంటుందంటే ఫాస్ట్గా డెసిషన్ తీసుకుంటారు. ఇప్పుడు ఏదైనా ఒక కార్యక్రమం చేయాలి, ఒక పని చేయాలి, ఏదైనా శుభకార్యం చేయాలి, ఏదైనా వ్యాపారం పెట్టాలి. అలానే వ్యాపారం ఒకటే కాకుండా ఏదైనా విదేశాలకు వెళ్ళాలి అనుకుని మీరు ఏదైనా మైండ్లో పడింది ఆలోచన అంటే దాన్ని వెంటనే అమలు చేస్తారు. దాంట్లో లాభం వస్తుందా నష్టం వస్తుందా అని చూడరు. ఎదుటి వాళ్ళు చెప్పారు కదా మనం ఆలోచిద్దాం కదా అని చూడరు. మీరు ఏ రంగాల్లో ఉన్నా కూడా ఏమో ఈయన చెప్పారు కదా అవుతుందేమని చెప్పేసి అని రెండో ఆలోచన లేకుండా వెంటనే కాలేస్తారు. అక్కడ బొగ్గుందా మషి ఉందా మశానం ఉందా అని చూడరు. అది పేడలోనో బురదలోనో వేస్తారనుకోండి, కాళ్ళు కడుక్కోవాల్సి వస్తుంది. అందుకని ఆలోచన విధానము కొంచెం తగ్గించుకోవాలి. మీకు పర్టికులర్గా రెమెడీ ఏంటంటే ఇక్కడ స్ఫటిక అని ఉంటుంది, స్ఫటిక మాల స్ఫటిక మాల కానీ లేకపోతే కనుక ఉప్పాల స్టోన్ అంటుంది, మూన్ స్టోన్, ఇలాంటి కనుక ఖచ్చితంగా మీరు ధరించినట్లయితే కనుక ఆ కుజునితో వచ్చేటువంటి కోపం అయితే మీకు తగ్గుతుంది. ఆ కోపం మీకు వచ్చేలా ఉండాలంటే మీ సిమ్టమ్ అంటే ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల మీకు వస్తుందో తెలుసా అండి? స్వస్థానం అంటే సింహరాశిలో కుజుడు ఉండడం వల్ల మీ గోచర ప్రకారంగా. అయితే ఈ ఒక తులరాశిలో కుజుడు ఉండటం వల్ల, అలానే మకర రాశిలో కుజుడు ఉండటం వల్ల, అలానే మీకు మీనరాశిలో కుజుడు ఉండటం వల్ల కూడా మీ గోచర ప్రకారంగా ఇలా వస్తుంది. అంటే మీకు చూసుకున్నట్టయితే కనుక రెండు నాలుగు ఆరో స్థానంలో కుజుడు ఉండడం వల్ల మీకు కుజ దోషం కింద కూడా మనకి పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. అయితే మనకి రెండు వేల ఇరవై సంవత్సరం సెప్టెంబర్ పదమూడో తారీఖు వరకు కూడా కన్యా రాశిలో అంటే రెండో స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి మీకు పెద్దగా కుజుడు బాధించడు. ఎందుకంటే రెండో స్థానంలో కుజుడు ఉండడం వల్ల కుజుడు బాధించడేంటి గురువు గారు అనుకోవచ్చు. అయితే మీకు గురుబలం ఉంది, ఎందుకంటే పదకొండో స్థానంలో గురువు ఉన్నాడు. ఆ పదకొండో స్థానంలో గురువు ఉండడం వల్ల మీకు ఈ కుజ దోషం అనేది పెద్దగా పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదు. అలానే మీనరాశిలో ఉన్నటువంటి అర్ధ అష్టమ శనిలో ఉన్నటువంటి ఏదైతే శని భగవాన్ ఉన్నాడో అది కూడా మీకు బాధిస్తుంది. కాబట్టి ఈ కుజుడి యొక్క స్వభావం కానీ కుజుని యొక్క లక్షణాలు కానీ మీరు అంతగా బాధించకపోవచ్చు. కానీ రానున్నటువంటి కాలంలో సెప్టెంబర్ పదమూడవ తారీఖున రెండు వేల ఇరవై సంవత్సరంలో కుజుడు మారతాడు. ఎక్కడికి? తులారాశికి. ఈ తులారాశి కుజుడు వచ్చినప్పుడు పెళ్లిళ్ళు లాంటివి చేసుకోవడానికి చేయకండి. అలానే కుజుడు కన్యారాశిలో ఉన్నప్పుడు కూడా ఎలాంటి లోపాలంటే కనుక భార్యాభర్తల మధ్య గొడవలు రావచ్చు, కోర్టు వరకు వెళ్ళొచ్చు, లేదా స్టేషన్లకు అత్తమామలతో కూడినటువంటి కేసులు పెట్టొచ్చు. అది ఏమో కేసులు అంటారు కదా, అలాంటి కేసులు ఏదన్నా చట్టరీత్యా కూడా పెట్టేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. Three sixty four ninety cases అంటారు, అలాంటి కేసెస్ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి భార్యతో జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. అంటే భర్తతో కూడా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. ఇలా చేసుకున్నట్టయితే కనుక మనము తూలి మాట్లాడకుండా ఉండాలి. ఇది మీకు ఇచ్చేటువంటి ప్రత్యేకమైన రెమెడీ. ప్రతినిత్యం కూడా యోగా ఆసనాలు వేసుకుంటూ సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉంటే కనుక ఆ కుజుని యొక్క దోషం అనేది మీకు తొలగిపోతుంది. ఇంకా కూడా కుజుని దోషాలు కొంతమేర తొలగాలనుకుంటే ఈ యొక్క పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా ఆ కుజుని యొక్క పటాపంచలేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ పరిహారాలు అయితే మీకు. అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజునికి సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా పటాపంచలేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుసోదనంగా బహువిధంగా ఉండేలాగా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అదృష్టవంతులు అవ్వచ్చు. ఆ పరిహార నిమిత్తం ఏంటంటే కనుక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు ఒకటి చెప్తున్నారు. ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది. అది ఏమిటి? నాగమణి.
ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరికి కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే కనుక ఇది సాలగ్రామంలాగా పూజ చేసుకోవచ్చు, ఇంట్లో పూజా మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు. ఈ సాలగ్రామంలాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో, ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా, మీకు అదృష్టం తులతూగుతున్నట్టే, ధనధాన్యాలు వర్షం కురిసినట్టే, మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే, మీకు కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా, మీకు పూర్వీక శాపం, పూర్వీక దోషం, అలానే శుక్ర దోషాలు అంటే ఏమైనా ఉన్నా, పెళ్ళిళ్ళు కాకపోయినా, నిద్ర పట్టకపోయినా, ఆందోళన, బ్లాక్ మ్యాజిక్, హిప్నాటిజం, చేతబడి, ఇలాంటి బాగలముఖి, భానుమతి విద్యలు లాంటివి ఏమైనా జరిగినాయా, మీ అందరికీ కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశమనం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది. బాలరిష్ట రోగాలున్నా, దిష్టి దోషాలున్నా కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు, అది ఒక ప్రక్రియ. లేదు ఇంట్లో పూజా మందిరంలో పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టయితే కనుక మీకు ఆ దోషాలన్నీ కూడా పటాపంచలైపోద్ది. కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి. ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే కనుక ఈ యొక్క దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. దాంతోపాటు ఈ యొక్క కుజ దోషం ఉన్నవారు ఏం చేయాలంటే కనుక ముందుగా దానం. ఆ దానం ఏంటి? కందులు ఒక కిలో, అలానే గోధుమలు ఒక కిలో, ఉలవలు ఒక కిలో, ఇవి తీసుకోవాలి. ఇవి తీసుకొని రాగి పాత్ర, చెమ్ము, గ్లాసు, తీగ, ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతిలో తీసుకోవాలి. ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి. ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి. అలానే మనకి సీజన్ వైజ్గా వచ్చేటువంటి రేగి పళ్ళు, లేదా రేవి ఆకు, లేదా రేవి కొమ్మ, ఇవి కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. మీ సమీప దూరంలో ఎవ్వరు తీసుకోవట్లేదా? ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల్లో ఒక గ్రహమైనటువంటి కుజుడు ఉంటాడు. ఆ కుజుని మీద నమస్కారం చేసుకొని, నాయనా నాకేం తెలియదు, నా కుజుడంటా బాధిస్తున్నాడు, కాపాడండి అని చెప్పేసి అని ఆ స్వామివారి మీద అభిషేకం చేసుకోండి. ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఓం నమో కుజ ఈశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి. ఈ ఏవైతే మీరు తీసుకునేటువంటి ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి, అంటే స్వామివారి మీద పోయండి. మరొక రెమెడీ, మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు అని దొరుకుతాయి మనకి పచారీ షాపుల్లో, పూజ సామాగ్రి షాపుల్లో నవధాన్యాలు అంటే ఇస్తారు. మనం ఇల్లు కట్టుకునేప్పుడు శంకుస్థాపన చేసేటప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం. ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతినిత్యము కూడా నాకున్నటువంటి గ్రహరా గ్రహరీత్యా దోషాలన్నిటితో పాటు కుజ దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే కనుక నాకు కుజదోషం సిమ్టమ్స్ ఉన్నాయి అనుకునే వారు నవధాన్యాలు ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతిలో పెట్టుకొని క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పారేటువంటి నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేయాలి. ఇదొకటి. వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు. గసగసాలని దొరుకుతాయి మనకి. ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడివేయచ్చు. మరొక రెమెడీ. అలానే ఈ కుజదోషం బాధిస్తుందన్న వారు, ఏ పనులు ముందుకెళ్ళట్లేదన్న వాడు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. ఏమిటది అంటే మిరియాలు అంటే పెప్పర్ అంటారు, బ్లాక్ పెప్పర్ సీడ్. ఇవన్నీ కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి, లేదా హనుమాన్ మందిరంలో కానీ, లేదంటే కార్తికేయ మన్ కార్తికేయ దగ్గర కానీ, సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడుపున ఒక రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే కనుక మీకు కుజునికి సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది. ఇవన్నీ కూడా మన కోసం పరిహారాలు. వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ యొక్క అదృష్టం అనేది ఉంటుంది. ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచలేసి మీకు అంత అదృష్టం ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క మేర ప్రయత్నం చేయండి. జై శ్రీమన్నారాయణ. అయితే మనకి ఈ రాసుల వారికి మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్టయితే కనుక ఈ కుజుడు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే కనుక మీకు ఎక్కడైనా ఊళ్ళల్లో కావచ్చు, వీధుల్లో కావచ్చు, విలేజ్ల్లో కావచ్చు, లేకపోతే ఈ రోజుల్లో నర్సరీలు బాగా పెరిగిపోయినాయి కాబట్టి అవేర్నెస్ పెరిగిపోయింది, నర్సరీలు బాగా ఉన్నాయి. ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు కానీ, ఒక వేప చెట్టు కానీ, లేకుంటే కనుక ఒక అరటి మొక్క కానీ తీసుకుని వెళ్ళండి. ఈ మొక్కలు తీసుకుని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి. లేకపోతే కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి. తొమ్మిది పోగులు వేయాలి. ఈ తెల్లదారం ఎలా ఉండాలి అంటే కనుక చెప్తా వినండి. మనం హైట్ ఎంత ఉంటాము? నేను ఫైవ్ ఫైవ్. అలానే అందరూ అలా ఉండాలని లేదుగా, ఎవరి హైట్ తగ్గట్టు వారు ఉంటారు. వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొటనవేలు నుంచి తల వరకు ఇలా కొలుచుకోవాలి. తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి. సగం చేసి దానికి పసుపు, గంధం, అలానే కుంకుమ మూడు రాయాలి. ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి. అంటే ఆ మటకి కట్టేసేయండి. కట్టేసి ఆవు పాలు, ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు, కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదిలో పోయండి. అలా చేసి ఆ కర్పూరంతో వెలిగించినటువంటి దీపారాధన కావచ్చు, కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపారాధన కావచ్చు, చేయొచ్చు. ఇలా చేసినందువలన మనకి ఆ కుజ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది. పెళ్లి కానటువంటి వారు పెళ్ళి అవుతుంది. భార్యాభర్తలు పెళ్ళి విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు. కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే, పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా, కుజదోషం బాధిస్తుందా, ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా, ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా? ఉన్నారు. అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే, పాలు ఒక గ్లాసు, కండ చక్కెర కొంత, తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు, కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్, అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూను, వీటితో పాటు తుమ్మ బంక కానీ బాదం బంక కానీ ఒక టీ స్పూను తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి, ఆవు పాలు, కిస్మిస్ కిస్మిస్ని గ్రైండర్ పట్టాలి. ఈ గ్రైండర్ పడితే వచ్చేటువంటి పేస్టు, బాదము, జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్టు, ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు, ఈ రావి చెట్టు దగ్గర పాదిలో, రావి చెట్టు మొదట్లో అంటారు కదా, అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చేయాలి. సాయంత్రం ఐదు లోపే ఇది అయిపోవాలి. అంటే ఉదయం సమయం చేసుకుంటే చాలా మంచిది. ఏదైనా గురువారం రోజున, అందులో ఏకాదశి కానీ ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులు కనుక ఈ పాలు చుట్టూతా తిరుగుతూ, చెట్టును తాకండి, చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి. దాని తర్వాత ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ పాదులను పోయాలి. పోసేసి దీపారాధన చేయాలి. ఎట్లా? నూనె, ఏ నూనె అంటే కొబ్బరి నూనెతో దీపారాధన రెండు ఒత్తులేసి మట్టి ప్రమిదలో చేయాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం. కుజదోషం బాధిస్తున్న వారికి ఈ పరిహారం చేసుకోవాలి. దీంతో పాటు మరో పరిహారం కూడా ఉందండోయ్. ఇది ఏంటి? కుజదోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా? ఆరోగ్య సమస్యలు ఉన్నాయా? అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి. ఏమిటంటే ఆవుకి ఆకుకూరలు తినిపించడం, ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం. అది ఎలాగా? బెల్లంతో బెల్లంతో కలిపినటువంటి గోధుమ రొట్టెలు ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఈ కుజదోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు, స్క్రీన్ సమస్య సమస్యలు, ఆస్తమా లాంటి సమస్యలు, బ్లడ్ రిలేటెడ్ సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి. కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు. చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు. ఈ పరిహారాన్ని కూడా పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజదోష నివారణ అయితే జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ. అయితే మనకి ఈ కుజదోషమే ఒక పక్క నుంచి నన్ను బాధిస్తా ఉంది స్వామి, అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లం తగలాడింది, ఇంట్లోకి వెళ్తే ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా? ఇంట్లో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు, బయటకైతే ఈగల మూత అంటే ఇంట్లో ఈగల మూత, బయట పలకల మూత అంటే నాకేంటో రెండు ఈగల మూతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా? ఇబ్బంది పడుతున్నారా? వద్దురా బాబు ఈ సంసార జీవితం ఎక్కడికైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా? మీ అందరికీ పరిష్కారం ఉంది. ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది, అలానే మీకు కుజదోషం కూడా బాధిస్తూ ఉంది, అందరూ దూరం అయిపోతున్నారని ఎవరైనా బాధపడుతున్నారా? మీ అందరికీ కూడా పరిష్కార మార్గం ముందు ఇంటిని చూసుకోండి. అంటే ముందు ఇల్లు చూడండి, తర్వాత ఇల్లాలు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవమే, సామెత కాదు, మన పెద్దవాళ్ళు మామూలుగా చెప్పరు కదా. అలానే ఇల్లు చూడాలి, ఇల్లు చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి. అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచే మొదలవుతుంది. మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి. కాబట్టి అక్కడ ప్రశాంతంగా ఉంటే అంతా ఉంటుంది. కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వద్ద ఉంది. అది ఏంటి అంటే కనుక ఇదే నాగమణి, సారీ అండి, ఇది గుర్రము నాడ.
ఈ గుర్రపు నాడ అంటారు, ఇది ఇది అందరికీ తెలిసిందే గుర్రపు నాడ. ఇది గుర్రంని మనకి గుర్రాన్ని కాలికి పెడతారు, ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి, దానికి కొడతారు అన్నమాట, మేకులతో కొడతారు కాలికి, లేకపోతే గుర్రము నా పరి పరిగెత్తలేదు, అది వెళ్ళలేదు అనమాట. ఇలాంటి నాడాలు గుర్రానికి పెడతారు, చెప్పుల్లాగా మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు. ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడ అంటే ఎన్నో చెడు దోషాల్ని నివారించినటువంటి నాడా ఇది. ఈ నాడాని గనక మనము ఇంటికి పెట్టితే సింహద్వారం లోపల వైపున బయట వైపున ఈ నాడాని కనుక ఇట్లా యూ షేప్లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం, కాలసర్పదోషం, నాగదోషమే కాదు, నవగ్రహాలు ఎలాంటి దోషం కూడా మన ఇంట్లోకి గడప దాటదు. అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసినా శత్రు బాధలు ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటున్నారో చెప్పలేకపోతున్నాం. అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా, ఎందుకంటే చేసేటువంటి స్వాములు కూడా ఈ మధ్యన ఎక్కువైపోయినారు. అయితే ఊరికనే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మంత్రం నేర్చుకొని, అలా వల్ల మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటది. అవన్నీ కూడా మన గడప దొట్టకు దొక్కకుండా ఉండాలంటే కనుక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇలా ఇవ్వను, దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో, ఆ బంధనతో పాటు మంత్రోచ్చారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా ఉండేసంటేందుకు ఈ గుర్రపు నాడ అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది, ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతకి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు. అలానే ఈ గుర్రపు నాడ పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది, పిల్లలు, జల్లలు, పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం ఉంది అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు. జై శ్రీమన్నారాయణ.